చెంగయ్య దేవమ్మతో, ఆ దేవమ్మ అన్ని పనులు అయినట్టేనా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అప్పుడు దేవమ్మ ఉండి అన్ని పనులు అయినట్టేనండి, అందరినీ పిలిచాము, కానీ గంగ వాళ్ళ అమ్మా నాన్నలు పిలవడం మర్చిపోయాము అని చెప్పేసి చెబుతూ ఉంటుంది దేవమ్మ. అప్పుడు చెంగయ్య ఉండి అయ్యో దేవమ్మ, గంగ వాళ్ళ అమ్మ నాన్నల్ని పిలవట్లేము మనము అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఎందుకంటే వాళ్ళని పిలవకుండా ఉంటే గంగ కూడా అసలు గంగే పెళ్ళికి రావట్లేదు, ఇంకా వాళ్ళని పిలవడం ఎందుకు దండగా అని చెప్పేసి అంటూ ఉంటాడు చెంగయ్య. అలా అనగానే వెంటనే దేవమ్మ అయితే మొహం మార్చుకొని అదేంటండి అలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును దేవమ్మ, నువ్వు ఇంకా నేను గంగ ఎలా పెళ్ళికి రాకుండా చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను. అంతలోనే నువ్వు మంచి ఐడియా ఇచ్చావు ఇప్పుడు వచ్చి. ఎందుకంటే గంగ వాళ్ళ అమ్మ నాన్నని పిలవలేదే అనుకో, ఇంకా గంగ కూడా పెళ్ళికి రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఇంకా మా అమ్మ నాన్నని పిలవలేదు అని చెప్పేసి తను చీదరించుకొని తను కోపపడి తను ఎంతో బాధతోని ఆవేశంతోని పెళ్ళికి రాకుండా ఉంటుంది. ఇదే మంచి ఐడియా కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు చెంగయ్య. ఆ మాటలు విన్న దేవమ్మకైతే తల కొట్టేసినట్టు అవుతుంది. ఇంకేం మాట్లాడకుండా తను సైలెంట్గా ఉండిపోతూ ఉంటుంది. అవన్నీ వింటున్న గంగ మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. మా అమ్మ నాన్నల్ని పెళ్ళికి పిలవకుండా ఉంటే ఎలా అన్నట్లుగా చూస్తూ ఉండిపోతుంది. మరి గంగ ఇంకా శ్రీకాంత్కి పెళ్లి చేయాలనుకుంటుంది కదా, ఇంకా పుష్పవల్లి ప్లేస్లో తను ప్రేమించిన అమ్మాయిని తీసుకొని వచ్చి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకుంటారు పాండు ఇంకా పాండు వాళ్ళ అక్క ఇంకా గంగా గంగాధర్లు. మరి ఈ విషయం చెంగయ్యకి తెలియకుండా నాటకం ఆడుతూ ఉంటారు దేవమ్మతో పాటు. ఇంకా శ్రీకాంత్కు పెళ్లి చేయాలంటే గంగ ఖచ్చితంగా ఉండాలి. మరి గంగ ఏం ప్లాన్ వేసి పెళ్లికి వస్తుంది, ఎలా వస్తుంది అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.